హాయ్ ఫ్రెండ్స్, ఆషాఢ స్పెషల్ గోరింటాకు ఎర్రగా పండాలంటే ఇందులో కొద్దిగా చిన్న చిట్కా చెప్తా చూడండి. కొద్దిగా నానబెట్టిన చింతపండు రసం, ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ రసం ఇందులో కలుపుకోవాలి. మిక్సీలోకి గోరింటాకు తీసుకున్న తర్వాత చింతపండు మిక్సీలో వేసేస్తే మెత్తగా నలిగిపోతుంది. నిమ్మకాయ రసం పిండుకోవాలి. నిమ్మకాయ చెక్క వేసుకోమాకండి, నిమ్మకాయ రసం పిండుకోవాలి ఇలా. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా పెట్టేసుకొని ఎర్రగా పండిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా వీడియో. ఇలా మామూలుగా పెట్టుకుంటేనే ఎలా ఎర్రగా పండిందో చూడండి. పెట్టుకుంటేనే చూడండి ఎలా ఎర్రగా పండిందో.